ఎన్ని పీసులు తిన్నానో కూడా తెలియకుండా తినేసాను. ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోయే టేస్టీ మ్యాంగో cheese cake అయితే ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. ఇది cheese cake కాబట్టి కంపల్సరిగా క్రీమీ చీజే కావాలండి, మామూలు చీజ్ కాదు. నేను వచ్చేసి మీకు ఎంత క్వాంటిటీ చేసానో కూడా మీకు చెప్తాను. చీజ్ ఒకటి, అలానే బటర్ అండి, అమూల్ బటర్ తీసుకున్నాను నేను. అలానే దీనికోసం డైజెస్టివ్ బిస్కెట్స్ అండి, నార్మల్ బిస్కెట్స్ కాదు, డైజెస్టివ్ బిస్కెట్స్ అనేవి తీసుకోవాలి. ఒక లెమన్ అంటే సగం హాఫ్ చెక్క వరకు తీసుకోవాలి, అంటే చేసుకునే క్వాంటిటీని బట్టి. వెనిలా ఎసెన్స్ అయితే తీసుకోవాలి. అలానే పెరుగండి, అలానే మైదా తీసుకోవాలి, పంచదార పొడి కూడా తీసుకోవాలి. ఇవేనండి కావాల్సినవి. నేను వీడియో చేసేటప్పుడే మెజర్మెంట్ కూడా చెప్తాను, కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఇవి కావాల్సినవి. ఫస్ట్ అయితే మనము బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఈ బిస్కెట్ అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బాగా మిక్సీ కొట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చీజ్ తీసుకుంటున్నాను. చీజ్ వచ్చేసి నేను అన్సాల్టెడ్ 50 గ్రామ్ చీజ్ అయితే తీసుకున్నానండి. ఈ చీజ్ని అయితే మనం మెల్ట్ చేసుకోవాలి, డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి, లేదా ఓవెన్ ఉన్నా కానీ ఓవెన్లో కూడా మెల్ట్ చేసుకోవచ్చు. మొత్తానికైతే నేను చీజ్ని మెల్ట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి చీజ్కి సపరేట్గా ప్యాన్ ఉండిద్దండి, cheese cake ప్యాను. ఈ ప్యాన్ అనేది మనం మామూలుగా ఉండేది తిరగవేసుకొని పెట్టుకోవాలన్నమాట, రెడీ పెట్టుకోవాలి. నేనైతే రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ మిక్సీ కొట్టిన బిస్కెట్స్ ఉంటాయి కదా, ఈ బిస్కెట్స్ అనేవి నేను దీంట్లో వేసుకున్నానండి. ఇది cheese cake అనేది ఇలాంటి వాటిలోనే చేయాలండి, నార్మల్ దాంట్లో చేస్తే మనకి కరెక్ట్గా రాదనమాట, విరిగిపోయిద్ది. ఇప్పుడు ఈ మెల్ట్ చేసిన ఏదైతే ఉంది కదా, బటర్ ఉంది కదండి, ఈ బటర్ అనేది దీంట్లో వేసుకొని ఇది మొత్తం ఏదైతే అక్కడ ప్యాన్ ఉంది కదా, ప్యాన్కి మంచిగా అయితే ఎక్కడ కూడా క్రాక్స్ అనేది లేకుండా మంచిగా అయితే మనము చపాతి ముద్దను ఎలాగా మనము ఇప్పుడు పిజ్జా చేసుకోవటానికి రెడీ చేసుకుంటామో అలా ఎక్కడా కూడా మనకి క్రాక్స్ అనేది లేకుండా, అంటే పగుళ్ళు కానీ అలాంటివి లేకుండా మంచిగా ప్యాన్కి అయితే చక్కగా పెట్టుకొని మనము కొంచెం అద్దుకుంటే మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా, ఎక్కడ కూడా పగులుతూ లేకుండా చూసుకొని అయితే మంచిగా బటరు ఆ బిస్కెట్స్ అంతా కలిపి ఇలా అద్దుకొని ప్యాన్కి నీట్గా చేసుకోవాలి. ఇది చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను.
చూసారు కదండి, ఇలా చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇక్కడ ప్రతిదీ కూడా మెజరింగ్ చేసుకుంటున్నానండి. కంపల్సరీగా మెజరింగ్ చేసుకోవాలి. నాకు క్రీమీ చీజ్ వచ్చేసి 250 గ్రామ్ తీసుకోవాలి. మనం బౌల్ పెట్టిన తర్వాత మనం టేర్లో పెట్టుకొని కౌంటింగ్ చేసుకోవాలండి కరెక్ట్గా. అంటే 1 పాయింట్ 2 పాయింట్లు అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. క్రీమ్ అయితే నేను 250 గ్రామ్ అయితే క్రీమ్ తీసుకున్నానండి. దీనిని నేను వచ్చేసి నెక్స్ట్ పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు వచ్చేసి 140 గ్రామ్ పెరుగండి. రూమ్ టెంపరేచర్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ పెరుగును కూడా తీసుకొని నేను అంటే నార్మల్గా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మైదా 10 గ్రాము, అలానే షుగర్ కూడా 75 గ్రామ్ అయితే మెజరింగ్ చేసుకొని మనమైతే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనకి చీజ్ ఉంది కదా, చీజ్ అయితే చాలా బాగా మెల్ట్ చేసుకోవాలండి. ఇక్కడ పెరుగు నేను కౌంటింగ్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి మిక్సర్ ఉంటుంది కదండి, హ్యాండ్ బ్లెండర్ ఉంటుంది కదా, బ్లెండర్లో మంచిగా బాగా చీజ్ అనేది బాగా చేసుకోవాలండి, బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే బ్లెండ్ చేసుకున్నాను. తర్వాత పెరుగు కూడా వేసుకొని పెరుగుతో సహా బాగా మనకి క్రీమీగా వచ్చేటట్లుగా కూడా చేసుకున్న తర్వాత, పెరుగు కూడా చేసుకున్న తర్వాత వెనిలా ఎసెన్స్ అయితే నేను హాఫ్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని బాగా మనకి ఇక్కడ చూసారు కదండి, క్రీమీగా రావాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నేను షుగర్ తీసుకుంటున్నానండి. షుగర్ వచ్చేసి 75 గ్రామ్స్ అయితే షుగర్ తీసుకుంటున్నాను. ఈ షుగర్ కూడా దాంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే నేను చీజ్ ప్యాటర్న్ చేశాను కదా, దాంట్లో వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను కొంచెం 1.5xలో పెట్టానమాట, అందుకే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. సో బాగా క్రీమ్ అనేది బాగా బ్లెండ్ చేసుకోవాలండి. మనం ఎంత మంచిగా బ్లెండ్ చేసుకుంటే అంత సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడైతే హాఫ్ లెమన్ ఉంది కదా, హాఫ్ లెమన్ కూడా చక్కగా గింజలేమి లేకుండా తీసుకొని హాఫ్ లెమన్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇది కూడా వేసుకొని బ్లెండ్ చేసుకున్నాను. తర్వాత ఫ్లోర్ అంటే మైదా అండి. మైదాను కంపల్సరీగా జల్లించుకోవాలి. ఒక 10 గ్రామ్ మైదా వరకే తీసుకోవాలి. సో మీకు డబల్ కావాలంటే ఇవన్నీ కూడా డబల్ వేసుకొని చేసుకోవచ్చు. సో బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకొని ఇప్పుడైతే మనము ఇంకా రెడీ చేసుకున్నామండి. ఓవెన్ అయితే ప్రీ హీట్ చేసుకోవాలి కంపల్సరిగా, ప్రతిదీ కూడా ప్రీ హీట్ చేసుకోవాలి. ఇంకా ఈ చీజ్ని కూడా మొత్తం ఈ క్రీమ్ మొత్తం దాంట్లో వేసి ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలండి. ఇది ఇక్కడ ఒక చిన్నదండి బిస్కెట్ మనం వేసాం కదా, ఆ ప్యాన్ అనేది ఒక 15 మినిట్స్ మనం ఓవెన్లో 180 డిగ్రీలో ఒక 10 మినిట్స్ అయితే మనం వెయిట్ చేసుకోవాలండి. బిస్కెట్ వేసిన తర్వాత బయటికి తీసి ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. అది మిస్ అయింది నాకు క్లిప్పు. సో ముందైతే బిస్కెట్ వేసిన తర్వాత 180 డిగ్రీలో ఒక 10 మినిట్స్ అయితే మనం దాన్ని బేక్ చేసుకున్న తర్వాత ఈ చీజ్ ప్యాటర్న్ అనేది దాంట్లో వేసుకోవాలి. సో వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కొంచెం ట్యాప్ చేయాలండి, ఎయిర్ ఏమన్నా ఉంటే పోయిద్ది అనేసి ట్యాప్ చేసుకొని దీన్ని అయితే మనం ఓవెన్లో కానీ లేకపోతే గ్యాస్ మీద కూడా పెట్టుకోవచ్చండి. డబల్ బాయిలింగ్ మెథడ్లో పెట్టుకోవాలి. కింద వాటర్ పెట్టాలి, పైన ఇది పెట్టాలన్నమాట. ఫస్ట్ అయితే 180 డిగ్రీల్లో ఒక 20 మినిట్స్ పెట్టుకోవాలి.
200
100 వాట్స్ ఉన్న వాళ్ళు కూడా ఒక 15 to 20 minutes పెట్టుకోవాలి. నా దగ్గర 200 వాట్స్ లేదు కాబట్టి 180లో ఒక 20 మినిట్స్ పెట్టిన తర్వాత తిరిగి మళ్ళీ 180లోనే 1 అవర్ పెట్టుకోవాలండి. 1 అవర్ పెట్టుకున్న తర్వాత Cheese cake అనేది ఇలా రెడీ అయిపోయిద్ది. దీన్ని ఒక 6-7 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయాలి. అది నిన్నగాక మొన్న చేశానండి, ఇది నిన్న చేసిన వీడియో. మొత్తానికి ఒక 6 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో తీసి మనకి ఇష్టమైన ఫ్రూట్స్తో అయితే దీన్ని డెకరేషన్ చేసుకొని తినేసేయటమేనండి. నేను మ్యాంగోతో చేసుకున్నాను. అదే గ్రేప్స్ అవన్నీ అనుకోండి, కొంచెం క్రేప్స్ తీసుకొని కొంచెం వాటర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి కొంచెం కార్న్ఫ్లవరు బాగా తిక్కుగా ప్యాటర్న్ చేసుకుంటే అది రెడీ అయిపోయిద్దండి. ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చు. మ్యాంగోలో ఆల్రెడీ షుగర్ చాలా ఉండిద్ది కాబట్టి నేను షుగర్ యాడ్ చేయట్లేదండి. నేను ఇదివరకు గ్రేప్స్తో చేశాను. కొంచెం గ్రేప్స్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దాంట్లో కొంచెం షుగర్ వేసుకొని కొంచెం కార్న్ఫ్లవర్ కలిపేసుకుంటే థిక్ ప్యాటర్న్ లాగా ఉండిద్ది. దాన్ని దీని మీద వేసేసుకొని మన ఇష్టం, మనం ఎలా అయినా డెకరేషన్ చేసుకొని తినేసేటువంటి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇక్కడ నేను పోక్ చేసుకుంటున్నాను. అంటే ఏంటంటే మనం వేసే మ్యాంగో కొంచెం లోపలికి వెళ్తే ఫ్లేవర్ బాగుండిద్ది అనేసి. సో అలా చేసుకున్న తర్వాత మనం ఈ మ్యాంగో ఉండిద్ది కదండి, ఈ మ్యాంగోని పైన వేసేస్తే ఇంకా మనకి మన ఇష్టం అండి, డెకరేషను మన థాట్ అనమాట, మన ఆలోచన విధంగా మనం డెకరేషన్ చేసుకోవటమేను. సో మొత్తానికైతే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో నేను పంచదార అవేం కలపలేదండి, ఆల్రెడీ దీంట్లోనే బోల్డ్ అంత స్వీట్ ఉండిద్ది. సో చాలా చాలా బాగుండిందండి. నేను ప్రీవియస్ గ్రేప్స్ వీడియో కూడా నేను చేసి పెట్టాను ఆల్రెడీ. ఈ చీజ్ మాత్రం చాలా టేస్టీగా ఉండిద్దండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయిద్ది. నిన్నటి నుంచి కూడా, అంటే నేను శనివారం తయారు చేశాను, ఆదివారం డెకరేషన్ చేశాను, మండే మార్నింగ్ దాకా కూడా తింటానే ఉన్నామండి. ఇంకా నేను జస్ట్ చిన్న చిన్న పీసెస్గా పెట్టుకున్నాను అనమాట, పెట్టుకొని డెకరేషన్ చేసుకున్నాను. సో టేస్ట్ చాలా బాగుండిద్దండి చీజ్ cake. కాకపోతే చీజ్ కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి మనం చేసుకోలేము. ఇదే cake ని చాలా చార్జ్ చేస్తారండి. సో మీకు ఎవరికైనా cheese cake కావాలంటే ఖచ్చితంగా ఇదే దాని మీద ఇన్స్టా కూడా ఉండిద్దండి. నాకు వాట్సాప్ చేస్తే నానాల్ నగర్ దగ్గర ఉన్న వాళ్ళకి నేనైతే మీకు ఇంటికైతే పార్సల్ పంపిస్తానండి, వచ్చి డెలివరీ అయితే చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా అయితే ఇదే సేమ్ ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి. మీకు ఇష్టమైతే నేనైతే మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్తోనైతే కంపల్సరీగా నేనైతే మీకు ఇస్తానండి చీజ్ కేకు. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క పీస్ కానీ తీసి నోట్లో వేసుకుంటే అసలు టేస్ట్ మామూలుగా ఉండదండి, నిజంగా అసలు అట్లా కరిగిపోయిద్ది అనమాట. మనము అంత బాగుండిద్ది. ఇంకా మనకి చాలా ఏ ఫ్రూట్ కావాలన్నా కానీ ఆ ఫ్రూట్తో మనం చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అసలు సూపర్గా ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.